హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే తెలియజేసిందండి. వీళ్ళకు మాత్రం మే నెల నుంచి పెన్షన్లు కూడా పెంచడం కూడా జరిగింది. అలాగే ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మూడు గుడ్ న్యూస్లు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిందండి. ఆ గుడ్ న్యూస్లు ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో అలాగే వీళ్ళకి మాత్రమే మే నెల నుంచి పెన్షన్ కూడా పెంచడం అయితే జరిగింది. మరి ఎవరికి పెంచారు, ఎంత పెంచారు, అన్ని డీటెయిల్స్ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందాము. సో వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకైతే అర్థమవుతుందండి. స్కిప్ చేసేసి లాస్ట్లో కనుక చూశారు అంటే మీకైతే ఏమీ అర్థం కాదు. అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు, అందరికన్నా ముందు మీకైతే వచ్చేస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ మాత్రం లైక్ చేయండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది భారీ గుడ్ న్యూస్ అయితే తెలియజేసిందండి. అదేంటంటే మనకు ఇది వరకు ఇంటి దగ్గరకు వచ్చి వాలంటీర్లు అయితే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల ఒకటో తేదీన ప్రతి నెల ఒకటో తేదీన ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపల పెన్షన్దారులందరికీ కూడా వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి, అలాగే దివ్యాంగులకి అందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లంలో పడకుండా, ఎండకి ఎక్కడికి వెళ్లకుండా, ఇబ్బందులు పడకుండా ఇంటికే కూడా మనకు వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే డబ్బులు అయితే తెచ్చిచ్చేవారు. కానీ మనకు ఏప్రిల్ పెన్షన్ అనేది చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డారు పెన్షన్దారులు ప్రతి ఒక్కరూ కూడా. ముసలి వాళ్ళు కావచ్చు, అలాగే వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా సచివాలయం దగ్గరికి నడవలేక చాలా ఇబ్బందులు అయితే పడి తర్వాత తెచ్చుకునేటప్పటికి మనకు ఏప్రిల్ పదో తేదీ వరకు అయితే పడిందండి. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి కదండి. ఎందుకంటే వాళ్ళకు పెన్షన్ ఇస్తున్నారు అంటే వాళ్ళు ఏ పనికి వెళ్ళలేరు, ఏమీ సంపాదించుకోలేరు అని కాబట్టి ఇస్తున్నారు. కానీ అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళందరికీ కూడా ఏం జరిగింది, ఏప్రిల్ నెలలో అనేది సచివాలయానికి రమ్మని చెప్పేసి అందులో మనకు ఎండలు కూడా చాలా తీవ్రంగా ఉన్నాయి. ఈ ఎండల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అలాగే దివ్యాంగులు కావచ్చు, ఎంతో ఇబ్బంది పడి అవ్వాతాతలు కూడా ప్రతి ఒక్కరూ కూడా సచివాలయం దగ్గరికి వెళ్ళి డబ్బులు అయితే తెచ్చుకోవడం జరిగింది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారండి. కానీ మనకు మే నెల ఒకటో తేదీ నుంచి పెన్షన్లు అయితే రావడం జరుగుతుంది.
కానీ ఈ మే నెలలో ఎలా ఉంటుందంటే ఒకటో తేదీ నుంచి మాత్రం పెన్షన్లు అయితే ఇవ్వరండి. మే నెలలో మాత్రం ఒకటే తేదీ నుంచి మాత్రం పెన్షన్ అయితే ఇవ్వరు. కాకపోతే మనకు రెండు మూడు తేదీల నుంచి మాత్రం పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కానీ మనకు ప్రతి నెల కూడా వాలంటీర్లు అయితే ఇస్తున్నారు. కానీ మనకు మే నెలలో ఎలా ఉంటుందంటే వాలంటీర్లు అయితే ఇవ్వరండి. ఏప్రిల్లో ఇవ్వలేదు కదా, అలాగే వాలంటీర్లు అయితే ఇవ్వరు. కానీ మనకు సచివాలయం సిబ్బంది కావచ్చు, అలాగే మండల ఆఫీస్ సిబ్బంది కావచ్చు, మండల ఆఫీస్ వాళ్ళైనా అలాగే సచివాలయం వాళ్ళైనా ఎవరైనా సరే వారం రోజులు పడనివ్వండి, పది రోజులు పడనివ్వండి, మూడు రోజులు పడనివ్వండి, ఎవరెవరి ఇంటికి వాళ్ళకైతే డబ్బులు అయితే తెచ్చిస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే ఒకవేళ మీరు పెన్షన్ ఇచ్చే టైంలో ఊర్లో లేకపోయినా సరే మీ సచివాలయం దగ్గరికి కూడా మనకు ట్రాన్స్ఫర్ కూడా పెడతారండి. కానీ మీరు సచివాలయం నుంచి మీ ఊర్లో ఉన్న సచివాలయంకి మీరు ఎక్కడైతే ఆ ప్లేస్లో లేరో ఆ సచివాలయంకి మీరు కాల్ చేసినట్లయితే సో అక్కడి నుంచి మీరు ఉన్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ కూడా పెడతారు. మీరు ఎక్కడున్నా కూడా ఈ పెన్షన్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. అలా అలాగే చాలామంది చాలా పెద్ద ముసలి వాళ్ళు ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి పని చేసి చేసి చేతులు కూడా అరిగిపోయి ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి మనకు తమ్మ కూడా పడకుండా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. వాలంటీర్లు కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ మే నెలలో మాత్రం ఎవరికైతే తంబైతే పడటం లేదో అట్లాంటి వాళ్ళకి ఏమీ ఇబ్బంది పడకుండా ఫోన్ ద్వారా ఫేస్ క్యామ్ ద్వారా మనకు ఫేస్ క్యామ్ ద్వారా డబ్బులైతే కూడా అట్లాంటి వాళ్ళకి డబ్బులైతే ఇవ్వడం జరుగుతుంది. మరి పెన్షన్ అనేది ఎవరికి పెంచుతారు అని చూసుకుంటే మామూలుగా మనకు వితంతువులకు, వికలాంగులకు, అవ్వాతాతలకు మామూలుగా వచ్చే పెన్షన్ అయితే మనం ఇదివరకు ఎంత పెన్షన్ అనేది మూడు వేల రూపాయలు వస్తుందో అదే డబ్బులు అయితే ఇస్తారండి. కానీ మనకు ఎలక్షన్ గెలిచిన తర్వాత మాత్రము పెంచుతామనేది చెప్పడం జరిగింది. ఆ విషయం తర్వాత పక్కన పెడితే మనకు అనేది మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన ఏమైతే ఇచ్చిందంటే ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అంటే చెయ్యి లేకుండా, కాలు లేకుండా, సో ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారో అట్లాంటి వాళ్ళకందరికీ కూడా మే నెల పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అట్లాంటి వాళ్ళకి చెయ్య కాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు కదండి దివ్యాంగులు, సో వారందరికీ కూడా మే నెల పెన్షన్ అనేది ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. మామూలుగా తీసుకుంటున్నారు కదండి మూడు వేల రూపాయల పెన్షన్ అనేది, వారందరికీ కూడా ఇది వరకు ఇస్తున్న మూడు వేల రూపాయలే ఇవ్వటం అయితే జరుగుతుంది. కానీ మనకు ఎలక్షన్లో గెలిచినట్లయితే cm jagan గారు కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళలో ఎవరు గెలిచినా సరే తర్వాత విషయం వాళ్ళు ఏం చెప్తారనేది ఆ తర్వాత మనకైతే అర్థమవుతుంది. మే నెలలో మాత్రము మీరు ఏప్రిల్ నెలలో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే గురయ్యారు. ఎండలు ఎండలు విపరీతంగా ఉండడం వల్ల దానికి తగ్గట్టుగా వాళ్ళు సచివాలయం దగ్గరికి వృద్ధులను, ముసలి వాళ్ళను, వికలాంగులను వీరందరినీ కూడా సచివాలయం దగ్గరికి అయితే రమ్మని చెప్పి అక్కడికైతే డబ్బులు ఇవ్వడం జరిగింది. మే నెల పెన్షన్ తీసుకునే వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. మామూలుగా చెప్పాలి అంటే మే నెలలో కూడా మనం అక్కడికి వెళ్ళే తీసుకోవాలి, కానీ ఈ పెన్షన్ మీద కేసు వేయడం జరిగింది. సో ఆ పిటిషన్ వేసి దాని నుంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు ఎలక్షన్ కమిషనర్ గారు అనేది ఈ విషయం అయితే చెప్పడం జరిగిందండి. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా ఎండలు విపరీతంగా ఉన్నాయి. సో వారందరూ కూడా చాలా అంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కాబట్టి అందుకని చెప్పి ఈ ఎండల సమయంలో సచివాలయం సిబ్బంది కావచ్చు, అలాగే మండల ఆఫీస్ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరైనా సరే డబ్బులు ఇవ్వాలంటే ఒక పది మంది లేదా ఒక ఐదు మంది అయితే పడతారు. అదే అందరూ కనుక రావాలి అంటే చాలామంది ఇబ్బంది పడతారని చెప్పేసి మీ ఇంటి వద్దకే వచ్చేసి మీకు మే నెల ఐదో తేదీ లోపలైతే డబ్బులు ఇస్తారండి. ఒకటో తేదీన అందరికీ కూడా ఇవ్వలేరు కాబట్టి, ఎందుకంటే మనకు వాలంటీర్లు అయితే ప్రతి యాభై ఇళ్ళకి ఒకరైతే ఉంటారు. కానీ ఇప్పుడు అలా కాదు కాబట్టి అందరికీ కూడా ఓ అందరికీ కూడా సచివాలయం సిబ్బంది నుంచి ఒక నలుగురు ముగ్గురు వచ్చి డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు మే నెల ఐదో తేదీ లోపలైతే అందరికీ కూడా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో మే నెల ఐదో తేదీ లోపల అందరికీ కూడా పెన్షన్ అయితే అందడం జరుగుతుంది. సో చూసారు కదండి, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇబ్బంది అయితే పడాల్సిన అవసరం లేదు. మీకు మాత్రం ఐదో తేదీ లోపల డబ్బులు అయితే అందుతాయి. ఓకేనండి, చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు, దయచేసి లైక్ చేయడం లేదు. ప్లీజ్ దయచేసి లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.